అక్కడ లోపల కూర్చోబెడదాం మీటింగ్ పెట్టాము. లోపల వీళ్ళు వెళ్తారు బాబురావు మనుషులు, ఆడ 10 మంది ఉంటారు మన మీటింగ్ అంటున్నారు. 4000 మంది వచ్చారు మాట.
ఒక మాట
పార్టీ ఎంత బాగుందో తెలుసు. మనం
ఊపులో ఉంది ఇప్పుడు, మొత్తం పడిపోయింది, డ్రాప్ పడుతుంది. ఎవరైనా బెట్టింగ్ కట్టుకుంటే డబల్ ఉంది.
నైట్ అంటే ఇక్కడ
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, అంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
దయ ఉంచే ఆయన పెద్ద గోపురం దగ్గరికి వచ్చేసారు. పెద్ద గోపురం దగ్గరికి వచ్చేసారు. క్లియర్గా దారి ఇవ్వండి వచ్చేవాళ్ళందరికీ కూడా. వెనకాల సార్తో పాటు ఇంకొక వెహికల్ వస్తుంది, మిగతా అన్ని సైడ్కి వెళ్ళిపోతాయి. వెంకటేశ్వర స్వామి గుడి వైపుకి మన పీతల శ్రీనివాస్ గారు మీ వెనకాల క్యాన్వాస్ వెనకాల ఉంది. ఆంధ్ర బ్యాంక్ రూట్లోకి వెళ్ళిపోవాలి. మిగతా వెహికల్స్ అన్నీ కూడా బ్యాంక్ స్ట్రీట్ వైపుకి వెళ్ళిపోవాలి. అదేంటి బస్సులో ఉన్నారు, బస్సులో ఉన్నారు. బాబు బాబు దయ ఉంచి వెనకాల వాళ్ళంతా ఫ్రంట్ గ్యాలరీకి వచ్చేయండి బాబు. మీకు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోవాలి. ఎల్ఈడి స్క్రీన్ వెనకాల వాళ్ళందరూ ఫ్రంట్ గ్యాలరీకి వచ్చేయాలి, మొత్తం అందరూ ఫ్రంట్కి వచ్చేయాలి. సార్ ఇక్కడి నుంచి మాట్లాడతారు, ఇటు కాదు అటు. చిన్న గోపురం వైపుకి తిరిగి మాట్లాడతారు సార్, పెద్ద గోపురం వైపుకి. దయ ఉంచి అందరూ ఇటు సైడ్కి వచ్చేయాలి. దయ ఉంచి కొంత పోలీస్ సెక్యూరిటీ అంతా కూడా కొంత కొంత బ్యాక్కి పంపించండి సార్ వాళ్ళందరినీ కూడా, రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ. సారు పెద్ద గోపురం వైపుకి తిరిగి నిలబడి మాట్లాడతారు. దయ ఉంచి స్టేజ్ ఫ్రంట్ సైడ్కి వెళ్ళిపోండి అందరూ కూడా.
దయచేసి స్టేజ్ వెనకాల ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. మనం ఎందుకు వచ్చాం? మన నాయకుడు నారా chandrababu naidu గారి యొక్క అమూల్యమైన సందేశాన్ని వినడానికి వచ్చాం. మీరందరూ వెనకాల పనేంటి? దయచేసి అందరూ కూడా ఎదురుకు రావాలి. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎమ్మెల్యే గారు మళ్ళీ మరీ చెప్పమన్నారు మీ అందరికి కూడా. అందరూ కూడా వెనక్కి రావాలి, జరగాలి. మీరు అందరూ ఇక్కడ టైట్ అయిపోతే ఏమవుద్ది? మీరు జరగండి, అటేపు జరగాలి ఎదరికి. ఎదర ఉన్న జెండాలు చెప్తున్నా చాలాసార్లు, నెంబర్ ఆఫ్ టైం చెప్పాను, ఎదరున్న జెండాలు అనేది తీయాలి తమ్ముడు. ఎదరున్న జెండాలన్నీ పక్కకి వెళ్ళిపోవాలి. ఎదరున్న జెండాలు పక్కకి వెళ్ళిపోవాలి. ఎదరున్న జెండాలు పక్కకి వెళ్ళిపోవాలి తమ్ముడు. బన్నీ వాసు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, నేను అభిమాని, పవన్ కళ్యాణ్ అభిమాని, కొంచెం పక్క పెట్టాలి తమ్ముడు. Very good, very good. అందరూ పక్క వచ్చేయాలి, జెండాలు పక్క పెట్టాలి. వెనకాల ఉన్న వాళ్ళకి కనపడాలి, వినపడాలి, రెండు ఉన్నాయి. పక్క వచ్చేయాలి అందరూ కూడా. అవన్నీ కూడా జెండాలు పక్క ఇచ్చేయండి అమ్మా. సార్, జిల్లా ప్రెసిడెంట్ సార్, జిల్లా ప్రెసిడెంట్
ఆయన ఎమ్మెల్యే రా, ఉండి ఎమ్మెల్యే
ఆయనకి చెప్తాను, మీకు ఎందుకు చెప్తాను?
సార్, ఆయన ఉండి ఎమ్మెల్యే సార్. సార్ అలా వచ్చేయమనండి సార్. రండి అప్పారావు అలా వచ్చేయమనండి సార్. సార్ ఇలా వచ్చేయండి సార్, ఇలా వచ్చేయండి సార్, ఇలా ఇలా తీసుకొచ్చండి బాబు గారు, లెఫ్ట్ సైడ్ తీసుకొచ్చేయండి సార్.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా.